విశాఖపట్నం మరి ఏదైతే మరి సాదిఖానా ఉందో, మరి సాదిఖానా మరి ఈ మధ్యకాలంలో 2024 రేపు మే 13న జరగబోయే, అంటే ఈ నెల 13న జరగబోయే మరి ఎలక్షన్లకి ఒక పునాది రాయని చెప్పాలి. ఎందుకనంటే మరి రేపు 175 సీట్లకి 175 సీట్లు నావే అంటూ ఒక గచ్చ కలిగిన నాయకుడిగా మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక దృఢ సంకల్పంతో ప్రజల మధ్యకు వచ్చారని చెప్పాలి. మరి ఈ మధ్యలో మరి అనేక మంది మరి బీజేపీ నుంచి వైసీపీలోకి, మరి అలాగే టీడీపీ నుంచి వైసీపీలోకి, మరి ఇతరత్ర పార్టీల నుంచి కూడా వైసీపీ పార్టీలోకి రావడమే కాకుండా ఈరోజు తెలగ మరియు కాపులు ఎవరైతే ఉన్నారో వారు ప్రత్యేకంగా ఈరోజు సాధికానాలో ప్రత్యేకమైన మీటింగులు మరి కూడుకోవడం జరిగింది. రేపు రాబోతున్న దినాల్లో ఎవరు నెగ్గబోతున్నారు, ఎవరు అధికారం చేపట్టుకోబోతున్నారు అనే విషయాల మీద చర్చించడానికి మనతో పాటు చాలా మంది నాయకులు ఉన్నారు. మరి మనతో పాటు మరి ప్రత్యేకంగా మరి సంజీవ్ గారు, మరి ఆ గతంలో మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయాలు, ఆలోచనల మరి మేరకు మరి టీడీపీ పార్టీలో పనిచేసి మరి యొక్క పార్టీ నుంచి మరి బయటకు వచ్చి ఈరోజు వైసీపీ పార్టీ కండువాని మరి కప్పుకొని ఈరోజు వైసీపీ యొక్క పదాలను పట్టుకొని ప్రజల మధ్యకి వెళ్తున్నారు. ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సంజీవ్ గారు నమస్తే. అంటే ఎలా ఉంది అంటే మరి గత టీడీపీ ప్రభుత్వంలో ఉన్న మీరు చేసిన సేవలు ఉన్నాయి, మీరు దగ్గరగా ఉండి చూశారు. మీరు ప్రత్యేకంగా వైసీపీ పార్టీలో రావడానికి కారణాలు ఏంటి, మిగతా విషయాలు కూడా చర్చించడానికి ప్రయత్నం చేద్దాం.
మేము టీడీపీలో చాలా 40 సంవత్సరాలు చేశాను సేవలు. టీడీపీలో జన్మభూమి కమిటీలు, లా కమిటీలు, ఈ కమిటీలు అని చెప్పేసి ప్రజల దగ్గరికి ఏవి కూడా వెళ్ళేవి కాదు. నేను ఇప్పుడు ఏంటంటే వాలంటీర్ పెట్టడం వల్ల ఇది ప్రతిదీ కూడా ఎక్కడికి వెళ్ళవసరం లేదు, ప్రతిదీ కూడా ఇంటికి వచ్చేస్తుంది. ఒక బీసీ సర్టిఫికేట్ కావాలో, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలో, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలో, ఏది కావాలన్నా కంపల్సరీగానే వచ్చేస్తుంది. అలాగే ఏదైనా ఇంట్లోనూ జ్వరం వచ్చిందనుకోండి, ఏమొచ్చింది అమ్మ పలానా దగ్గర మెడిసిన్స్ ఇస్తున్నారు, పలానా కమిటీలు మెడిసిన్ చేస్తున్నారు, అక్కడ డాక్టర్స్ ఉన్నారు, వెళ్ళండి చెయ్యండి అని ప్రతిదీ కూడా వాళ్ళు వచ్చి చెప్తున్నారు. నేను వాలంటీర్ తీసేయండి తీసేయండి చంద్రబాబు నాయుడు అంటారు. వాలంటీర్లు ఉండడం వల్ల అదే చంద్రబాబు తీసేయమన్నాడు. ఈరోజు ఈ 3 నెలలకి ఏమేమి తెలుసా, మంచి మంది 70-80 మంది చనిపోయారు ముసలోళ్ళు. ఏంటి వాళ్ళ వల్ల ప్రాబ్లమ్స్ ఏంటి? ఏ అమ్మ కూడా వాలంటీర్ వచ్చి వైసీపీ పార్టీ కోటేయి అని ఎవరూ చెప్పడం లేదు. ఎందుకంటారా వాళ్ళు ఏంటి, వాళ్ళు వచ్చి వాళ్ళ కార్యక్రమం చేసుకొని వెళ్ళిపోతారు తప్పించి తెల్లారు 5 గంటకు వచ్చి పింఛను ఇచ్చి వెళ్ళిపోతున్నారు. ఏదైనా కార్యక్రమం ఉంటే మనకు చెప్తున్నారు, దానికి మేము ప్రజలకు ఏంటి కావాలో అది ప్రజలు చేస్తున్నారు, అంతే తప్పించి అంతకన్నా రెండోది ఏంటి లేదు. కానీ ఏంటంటే ఈయనకి ఏంటంటే ఆ ఇది ఎక్కువ. ఏంటంటే అమ్మో వీరందరూ చెప్పేస్తారేమో, చేసేస్తారేమో, ఓట్లు వేస్తారేమో. ఎందుకంటే ఆయన నీడని చూసి ఆయన జడిసిపోతాడు, ఆయన నీడని చూసి ఆయన జడిసిపోతాడు. అందువల్ల ఏంటంటే అది జరిగే పని కాదు. ఎవరు ఎన్ని ఏదనుకున్నా, మీరు అన్నట్టుగా ఎవరు ఎన్ని ఏదనుకున్నా ఆయన చేయవలసిన పని మాండు. ఎందుకంటే పుట్టుకతో వచ్చిన బుద్ధి మధ్యలో మాండు. జీవితంలో 40 సంవత్సరాల సీనియర్ నాయకుడిని ఈవేళ ఈ కార్యక్రమం ఇంటింటికి వెళ్తే ఎంతమంది ఎన్ని రకాలని అడిగారు, ఏంటి నువ్వు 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 అంటే, అంటే ఎంత హింస పడ్డానో పార్టీలో, ఎంత ఇది పడ్డానో. అక్కడ ఏంటంటే మేము కాపులమే, మాకు ఉంది, కమ్మలకి కా ఉంది. కమ్మ కాని వాళ్ళు వాళ్ళకి పనులు అయిపోతాయి. కమ్మ కాపు అంటే అక్కడ అవ్వో. కాపుల నుండి చాలా చిన్న చూపు చూస్తాడు. ఎందుకంటే కార్పొరేట్ సీట్లు కూడా తక్కువ ఇచ్చాడు, ఎమ్మెల్యే సీట్లు కూడా తక్కువ ఇచ్చాడు. మాకు ఎవరిని కూడా అవగాహనగా ముందుకెళ్ళలేడు, నాయకత్వం చేయలేడు, ఏం చేయకు మమ్మల్ని ముయ్యమంటాడు. ఆయన శుభ్రంగా ఆయన కుర్చీలో కూర్చుంటాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ రోజు కూడా ఈ రోజు వైసీపీ రావడం కారణం ఏంటంటే అనే మాటకి నిలబడే వ్యక్తి ఉంటే ఆయన మంచోడు, అనే మాటకి నిలబడ్డాడు జగన్మోహన్ రావు నిలబడ్డాడు. అలాగే ఈ రోజు క్యాండిడేట్ కూడా ఆ రీతిగా ఆ మనిషి ఉన్నాడు ఇక్కడ, ఆమె రాజు గారు, కేకే రాజు గారు. అందువల్ల ఈ రోజు ఆయన కూడా మనం ఏది చెప్పితే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు కేకే రాజు ఎవరు, గంటా గారు 5 సంవత్సరాలు ఉన్నారు, విష్ణుకుమార్ రాజు 5 సంవత్సరాలు ఉన్నారు. ఎవరైనా ఈవేళ షాపింగ్ మాల్ తీసుకొచ్చారా? ఎవరైనా షాపింగ్ మాల్ తీసుకొచ్చారా? ఎవరు తేరైపోయారే? కైలాసపురంలో 17 ఎకరాల్లో ఎవరు తీసుకొచ్చారు? ఆయన తీసుకొచ్చాడు కేకే రాజు గారు. అంటే సీఎం దగ్గరికి వెళ్ళి ఆయన స్వయంగా, అయ్యా నా నియోజకవర్గంలో ఇంతమంది బతుకుతారు, నాకు కంపల్సరీ కావాలి అని చెప్పి ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, ఏమీ కాదు, సామాన్య కార్యకర్తలాగా ఆయన వెళ్ళి ఆయన తీసుకొచ్చారు.
రైట్
అంటే అప్పుడే మేము తప్పు చేసాం, ఆయన గెలిపించుకోవాలి.
రైట్ సంజీవ్, అంటే గత కాలంలో ఎవరైతే మరి జనసేన అధినాయకులు పవన్ కళ్యాణ్ ఇదే వ్యక్తి వాలంటీర్ల విషయంలో మరి అనకూడదు, నానా రకాలుగా మాట్లాడారు. అంటే వాళ్ళని కించపరుస్తూ కూడా మాట్లాడారు. అంటే దాన్ని ఎలా చూడొచ్చు?
మాటలు ఏమీ కాదండి, ఎంత కూడా మాట ఆడేయడం, కానీ ఆడే మాటలు మంచి మాటలు నాకు ఆడాలి. ఒక ఆడపిల్ల కోసం మాట్లాడితే మన ఆడపిల్ల కోసం ఎంత మాట్లాడతారు. వాళ్ళు ఏంటి ఉద్యోగాలు లేక 5,000 రూపాయలు చేసి పని చేసుకుందామని చెప్పేసి ఒక ఆడపిల్లలు, మన ఆడపిల్లంతా, మన ఆడపిల్లల్ని, మన తెలుగింటి ఆడపిల్లల్ని మనం కించపరుస్తామా? అలాంటిది పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఏంటంటే ఏమి లేదండి. చంద్రబాబు నాయుడు ఆ అంటే ఆ అంటాడు, ఊ అంటే ఊ అంటాడు, తప్పించి ఈయనకేంటి లేదు. రెండోది ఏమండి, కింద పడిపోయింది, అయిపోయింది, తెలుగుదేశం కమ్ ఏంటి లేదు, రోడ్డు మీద తిరిగిపోయి ఆయన టైంలో నీకేంటి పట్టింది? ఆయన కొడుకు ఉన్నాడు, అల్లుడు ఉన్నాడు, బామ్మర్ది ఉన్నాడు. ఎవరైనా కింద రోడ్డు మీద దొరికెళ్ళారా? నీ పవన్ కళ్యాణ్ ఏంటండి దొరికెళ్ళడానికి నీకేటంత అవసరం? నీ అన్న, నీ తమ్ముడా, నీ బావ ఎవరో ఏ దీనికి మనం దొరికెళ్ళిపోతావు? పోనీ దొరికెళ్ళావు, నీకు ఒక 50-60 సీట్లు ఏమి ఇచ్చారా? కాపులు కించపరిచావు, 21 సీట్లు తీసుకున్నావు, అందులో 11 సీట్లు మళ్ళీ వాళ్ళకే ఇచ్చావు తెలుగుదేశంకే. అంటే కాపులు కించపరిచినట్టుగా నువ్వు. అందువల్ల ఏంటంటే మీరు మట్టుగా పవన్ కళ్యాణ్ ఆయన ఏం లేదండి, ఆయనకి తెలియదండి ఆయనకి. ఎందుకంటే వాళ్ళ అన్నయ్య గారు చేశారు రాజకీయం చేసినప్పుడు వాళ్ళ అన్నయ్య గారు కూడా ఓ 18 సీట్లు కొంత దొంగలు ఉన్నారు ఇక్కడ మా నాయకులు. ఆ దొంగల వల్ల ఆయన కనిపిస్తాడు. వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు, వాళ్ళు కోటేశ్వర్లు అయిపోయారు. ఈ మధ్యలో ఈయన పాపం తెలుసో తెలియక ఈయన పెట్టాడు. ఈయన తెలియక మళ్ళీ ఏంటంటే ఆయన చెప్పిన లిస్టు రాయడం వల్ల రకంగా వెళ్ళిపోతున్నాడు ఆయన. పవన్ కళ్యాణ్ ఏం తెలియదండి. ఆయన చేసేది ఏంటంటే ఆయన ఏది చెప్తే అది రాస్తాడు, అది వచ్చి స్టేజ్ మీద చెప్తాడు.
రైట్ సంజీవ్ గారు, ఇదే కోణంలో గత అంటే ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో ఇదే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అంటున్నారు, వాలంటీర్ వ్యవస్థ మేము వస్తే కంపల్సరీ తీసి పారేస్తామంటారు. ఇప్పుడేమో మాట మార్చి వాలంటీర్ కొనసాగిస్తామంటారు. దీన్ని ఎలా చూడండి?
అని అంటే అది అంతే. అది ఎందుకంటావా కంపల్సరిగానా అది అదే పని ఏంటంటావా తీసేస్తున్నాడు ఆడే వాలంటీర్లు తీసేసాడు ఆయనే. మళ్ళీ ఇప్పుడు వాలంటీర్లు నేను మళ్ళీ పెడతాను చేస్తాను అంటాడు. అంటే ఏంటి, ఆయనకు వాళ్ళకి భయం వచ్చింది, గెలుస్తానా గెలనా అని చెప్పి భయం వచ్చింది. మూడు పార్టీలు ఉన్నా గెలుస్తారని గ్యారంటీ లేదు, భయం వేసింది. ఎందుకంటే నేనేం చేశారు, బీజేపీ ఆయన వచ్చారు, మెయిన్ ప్యాస్ట్ విడుదల చేశారు, కనీసం పట్టుకున్నాడా? పట్టుకోలేకపోయాడు. ఎందుకు భయం, ఆయనకి భయం వేసింది కాబట్టి అందులో బీజేపీ వెనక రావలేదు. అందువల్ల ప్రతిదీ కూడా కార్యక్రమం జరగదు. ఆయన గెలలేరు, 3 పార్టీలు 5 పార్టీలు గెలలేరు, అది జరిగిపోయింది.
రైట్. రాష్ట్ర వ్యాప్తంగా మరి కాపుల మద్దతు జనసేనకి అని చెప్పి మరి అప్పుడేమో మరి ప్రతి ఒక్క మీటింగ్ లో కూడా వస్తారు. మరి ఈ రోజు మీరు ప్రత్యేకంగా మీరు వైసీపీని అంటే అట్రాక్ట్ అవ్వడానికి కారణాలు ఏంటి?
కాపులు ఎవరు లేరండి, కాపులు ఎవరంది లేరు, చేయలేని లేరు. కాపులందరూ ఉన్నారు, వైసీపీకే ఉన్నారు, వైసీపీకి చేస్తారు, వైసీపీ కంపల్సరీ గెలిపిస్తూ ఆటోమేటిక్ ఏంటంటే కులం అయిన తర్వాత 10 ఓట్లు అటు ఉంటారు, 10 మంది ఉంటారు, ఇటు మంది కానీ ఎక్కువ మేము ఉన్నాం, 90% ఇటే ఉన్నాం, 20% 10% ఉండొచ్చు, దానికి కాదను. మీ వైసీపీ గెలుస్తుంది, అంతే మేము ఉన్నాం చేసాం కాబట్టి ఆ భయం ఏం లేదండి. ఆ చంద్రబాబు కంపల్సరీ మీ వైసీపీ గెలుస్తుంది. కేకే రాజు ఎమ్మెల్యే అవుతారు, జగన్ గారు సీఎం అవుతారు, మా మేడం గారు ఝాన్సీ గారు ఎంపీ అవుతారు.
రైట్ అండి. రేపు 175 175 కానీ
గ్యారంటీ అండి. చేసిన కష్టపడినాడు చెప్తాడు సార్, కష్టపడినాడు చెప్తాడు. ఎందుకు 175 ఎంత చెప్తాడు, ఎందుకు నేను కష్టపడ్డాను, ప్రజలకు పథకాలు ఇచ్చాను, ప్రజలకు సేవలు చేశాను, ఇక నేను అందుకే ఏమంటున్నాడు తెలుసా, నా వల్ల లబ్ధి పొందితే నాకు ఓటేయండి, లేకపోతే మానేయండి అంటాడు. అలా చెప్పిన సీఎం ఎవరైనా ఉన్నారా? ఈ 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర అంటున్నారు చంద్రబాబు నాయుడు. ఎవరైనా ఆయన చెప్పాడా? ఇప్పుడు ఆయన చెప్పలేకపోతున్నాడు. ఇప్పుడు చంద్రబాబు చెప్తున్నాడా? నేను చెప్పలేకపోతున్నాడు, చేయలేడు. ఎందుకంటే చెప్తున్నాడే చేస్తాడు. అది పరిస్థితి.
తో పాటు మరి అటు కాంగ్రెస్లోను ఇటు వైసీపీలోను సీనియర్ నాయకులు ఎవరైతే ఠాగూర్ గారు ఉన్నారో ఆయన కూడా మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఠాగూర్ గారు, అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అంటే ఒక పక్క మరి కూటమి ఎవరైతే ఉన్నారో జనసేన, బీజేపీ, టీడీపీ, మరి వాళ్ళు ఏమంటున్నారంటే రేపు పొద్దున మరి రానున్న దినాల్లో మేమే విజయకేతనం ఎగరైపోతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపిస్తామంటారు. దానికి మీరేం చెప్తారు?
ఒక విషయం మీకు పూర్తిగా చెప్పాలి. ప్రజాస్వామ్య పరిరక్షకుడు అనేవాడు దేశ ప్రధాని కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మంత్రి కానీ ఉండవలసిన లక్షణాలు ఏంటంటే, ప్రజాస్వామ్య పరిరక్షకుడు అంటే లక్షణాలు ఇక్కడ సర్వమానవ సౌభ్రతత్వము, సమైక్యత భావము, సంఘీభావము, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు సమతుల్యము, సమభావంతో చూడగలిగిన వాడే అసలైన సిసలైన ప్రజాస్వామ్య పరిరక్షణ. కులపిచ్చి, ధనపిచ్చి, రాజ్యకాంక్ష పిచ్చి, కొడుకు పిచ్చి పట్టుకున్న, మనవడు పిచ్చి పట్టుకున్న చంద్రబాబు నాయుడు ఉండకూడదు. అంటే నెంబర్ 1 ఆవిడ ఝాన్సీ గారు కానీ కేకే రాజు గారు కానీ నెంబర్ 1 ప్లేస్లో ముందు మనం ఎత్తుకక్కర్లేదు, 4, 5, 6 ఎత్తుకక్కర్లేదు. ఒకటో నెంబర్ అని చూసి వెంటనే దానికి ఎదురుగా ఫ్యాన్ ఉంటుంది, సీలింగ్ ఫ్యాన్ ఉంటుంది. ఝాన్సీ లక్ష్మీబాయి గారు మరియు కేకే రాజు గారు, దానికి గ్రీన్ సిగ్నల్ తోటి ఒక సింబల్ ఉంటుంది. ఆ సింబల్ మీద నొక్కి కీ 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 అనే వరకు వచ్చే వరకు, ఆ శబ్దం వచ్చే వరకు ఉంటే ఆ ఓటు కన్ఫర్మేషన్ అవుతుంది. అంచేత ఓటు వేసే విధానానికి ప్రజలందరికీ ఓటు వేసే విధానం ఏ విధంగా చేయాలో అది చెప్పాలి. దానికి వారికి భగవంతుడు ఇచ్చిన అవకాశము వస్తువులన్నీ కూడా పంచి, నేనున్నాను, మీరు బాధపడకండి, మీరు ధైర్యంగా ఉండండి అని ఒక భరోసా ఇచ్చిన మహారాజయ్య. అంతకన్నా కేకే రాజు ఎందుకని గొప్ప వ్యక్తి. కేకే రాజు పేదల పెరిగింది సరళీకృతమైన విధానంతో సనాతన ధర్మం పాటించి మాకందరికి మేలు చేసిన గొప్ప వ్యక్తి కేకే రాజు. అటు రాజును గెలిపించాల్సిన బాధ్యత మనందరం చేసుకుంటాల్సి ఉంటుంది. ఈవిడ అత్యధిక మెజార్టీతో గెలిపించి పక్క వాళ్ళు దరిదాపులు రాకుండా చేస్తాం మేము. అంచేత ఇవాళ కాపు వ్యవస్థలో మేమందరం కూడా ఏకోన్ముఖులై మేమందరం కలిసి మిమ్మల్ని గెలిపిస్తాం, మిమ్మల్ని గెలిపిస్తాం, మిమ్మల్ని గెలిపిస్తామని వాక్శుద్ధిగా మేము మాట్లాడి చెప్పడం జరిగింది. అంటే తప్పనిసరిగా అతను గెలుస్తాడు, అతను గెలిచి తెరవాలి. ఇతను గెలిచి బొత్స ఝాన్సీ గారు గెలిచి అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే ఈ రాష్ట్రం అన్ని విధాల సుభిక్షంగాను, సురక్షితంగాను, సుఖంగాను, సంతోషంగాను, ఆనందంగాను అనేక విధాల అభివృద్ధి చెందేటటువంటి ఈ రాష్ట్రాన్ని బాగు చేయగల దమ్మున్న అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ కేకే రాజు. అంచేత నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పత్రికా మీడియా సోదరులకి హృదయపూర్వక ధన్యవాదాలు.
రైట్, అలా ఉన్నారు అన్న ఒకసారి మీరు. మరి ఇది పరిస్థితి. ఎందుకే కీర్తి, మరి వారు ఒకటే చెప్తున్నారు, రేపు 2024లో మరి వెనకకు తిరిగి చూడవలసిన అవసరం లేదు. ఏదేమైనప్పటికీ కూడా ఆ రోజు పార్టీని వీడి, టీడీపీ పార్టీని వీడి రావడానికి కారణాలు ఏంటంటే ఆయన యొక్క పథకాలు, వారు చేసిన వాలంటరీ వ్యవస్థే ముఖ్య కారణమని. అలాగే మరి ఠాగూర్ గారు కూడా మాట్లాడుతూ ఒకటే చెప్తున్నారు, ఇటు సంజీవ్ గారు కానీ ఠాగూర్ గారు కానీ ఒకటే చెప్తున్నారు, రేపు పొద్దున్న మరి ఈ యొక్క నార్త్లో మరి కేకే రాజు గారు భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. అలాగే ఎంపీ ఝాన్సీ లక్ష్మి గారు ఎవరైతే ఉన్నారో ఆమె మరి 3 సార్లు అంటే 2 సార్లు ఎంపీగా ఒక పక్క మరి జిల్లా పరిషత్ చైర్మన్గా మరి ఆమె నెగ్గుకొని వచ్చారు. ఈరోజు మరి వైజాగ్లో ఉన్న ఎవరైతే ఉన్నారో పుట్టింటి ఆడబిడ్డని ఆమెకి రానున్న దినాల్లో మరి భారీ మెజార్టీతో మేము ఏ ఓట్లు వేసి గెలిపించబోతున్నామని, ఏదేమైనప్పటికీ కూడా 175కి 175 వచ్చి తీరుతుందని వారు తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ కీర్తితో CTV news, Vizag, Venugopal.